కొట్టండి. తప్పించుకోవాలని చూస్తారా?
ఏంటి సార్ ఇంత దారుణంగా కొడుతున్నారు?
కొట్టండి సార్.
అక్కడ చూడు ఎంతమంది క్రిమినల్స్.
రెండు వందల ఇరవై రెండు.
పోలీసులు నాతో పాటు నలభై ఒక్క మంది. భయం ఉండాలి కదా మరి, అందుకనే.
బాగా కొట్టండి సార్.
ఈయన్ని ఇలాగే ఈడ్చుకెళ్ళి సెల్లో వేయండి. అప్పుడే కొడుకులకి భయం ఉంటుంది. తప్పించుకుంటారంట.
అదెర్రా ఇదెర్రా అరుణాచలం నేనేరా, ఎవడికేం జరిగినా తోడుగా నేనుండురా, దేవుడి ఆజ్ఞాపనరా రా రా అరుణాచలం ఆచరించురా రా రా. నేనన్న మెట్టినోణ్ణి మరిచిపోనురా, కానీ తప్పు చేసినోణ్ణి వదలబోనురా.
ఏయ్, నీ చావు నా చేతిలోనేరా, చూస్తుండు. నువ్వు ఎలా బయటికి వెళ్తావో నేను చూస్తాను. నిన్ను చెప్పకుండా వదిలిపెట్టండి రా.
ఎరా నా ముందు బెదిరిస్తా ఉంటా, ఈడ్చుకెళ్ళను నా కొడుకుని.
దొరన్న ఉన్నందువల్లే మనకి మటను చేపలు దొరుకుతున్నాయి.
బాగుంది, తిను. తినలేకపోతే నాకు ఇవ్వు. వీళ్ళెవరు ఎవరు అడిగినా కానీ ఎవరు.
అదేంటి నీ బాబు వచ్చి కడుగుతాడా? చెప్పరా, నీ బాబు వచ్చి కడుగుతాడు.
చూపించావు కదరా,
కొట్రా కొట్రా కొట్రా.
అన్నయ్య ఇరికిస్తావా?
కొట్రా.
అన్న దగ్గర అల్లరి చేస్తున్నాడే వాడి పేరే మురళి.
అన్న
రైల్వేలో ఉండే ఆయన పీసెస్ని దొంగలిచ్చి పోలీసులకు దొరికిపోయాడు.
అన్నా ఒక బీడీ తీసుకోమంటావా?
చూడ్డానికి పిచ్చోడ్లా ఉన్నాడని రైల్వే అధికారులు చేసే పెద్ద తప్పులని ఏడి మీదకి తోసేశారు. పిచ్చి నాయలు తూ.
వీడి
హే, అన్నీ ఇక్కడంతా అక్కడికి లేవు ఓ.
ఇవ్వు,
అన్నా, నాకు వీడి బీడి అంతే వద్దన్నా.
తీసుకొని పోరా. అన్నా అన్నా ఇవ్వు. కట్ట దొరికింది.
వదిలే వదిలే, వాళ్ళంతే.
అమ్మా, బీడీ తాగితేనే ఫ్రీగా పోతుంది, పొద్దునైనా సాయంత్రమైనా.
అన్న కాకినాడలో కింగ్. నీకు రైతు బజార్ మార్కెట్ తెలుసా? అక్కడ అన్ననే అన్ని. ఒక గొడవలో నాలుగు కుర్రలు వేసేసి లోపలికి వచ్చాడు.
నమ్మారా బగబగ ఎదిరించన్నా అన్నా పాంసమే గావించేరా దొరన్నా భూదేహంబు నిలువదు నమ్మారా పగబక ఎదురించరా.
ఏరా నోరు మూసుకుంటావా? లాఠీకి పని చెప్పనా?
పాట బాగుందన్నా?
రెండు గంటలకి ఒకడు ఉలికిపడి లేచాడంటే అదేరా అర్థం.
మీకెలా తెలుసు టైం రెండు అయిందని?
గురువారం రాత్రి రెండు గంటలకి స్పెషల్ ట్రైన్ వైజాగ్ రామేశ్వరం వెళ్తుంది. ఎన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నాం. పడుకో. నీ వయసు ఎంత?
ఇరవై నాలుగు.
ఈ వయసులోనే దొంగతనాలు, హత్యలు. అది సరిపోదని తిమింగలంతోనే ఆడుకుని వచ్చావు.
నేనేం కావాలని చేయలేదు, అనుకోకుండా జరిగింది.
కాకినాడలో పెద్ద ఫినాన్స్ కంపెనీ ఉండేది పెద్దిరెడ్డికి. మా నాన్న ఆయన దగ్గర ఇరవై సంవత్సరాలుగా పనిచేస్తుండేవారు. నాన్నగారు చనిపోయిన తర్వాత నేను బీకాం చదివినందువల్ల అన్ని బాధ్యతలు పెద్దిరెడ్డి నాకు అప్పగించారు. నేను పెద్దిరెడ్డితో ఉండేటప్పుడు నాకు జరిగిన ఒకే ఒక మంచి విషయం నేను తన్ని చూడటమే. నా కోసమే తను అక్కడికి వచ్చినట్టు అనిపించింది. నాకంటూ ఏది లేని సమయంలో అన్నీ దొరికినట్టు అనిపించింది.
పెద్దిరెడ్డి గారు, మేమిన్నాళ్లు ఉన్న చోటు అనాథ పిల్లల కోసం దానంగా ఇచ్చింది. మేమే దాతలిచ్చిన విరాళాల మీద ఆధారపడి బతుకుతున్నాం. హఠాత్తుగా ఖాళీ చేయమంటే ఎలా పెద్దిరెడ్డి గారు?
తను కూడా నాలాగే, తనకి ఎవ్వరు లేరు. తనకన్నీ నేనే అవ్వాలనిపించింది.
రే, కుర్రాళ్లతో కొన్నాళ్ళు ఏ గొడవ చేయొద్దని చెప్పు.
అలాగే అయ్యగారు.
చాలా thanks Reddy గారు.
తర్వాత అప్పుడప్పుడు నేను తన్ని చూశాను. తన పేరు కూడా నాకు తెలియదు. అది తెలుసుకోవడానికి నాకు ఒకరోజు అవకాశం దక్కింది. ఏమండి? హలో,
వాడెవరో గుర్తుపట్టావా? పెద్దిరెడ్డి వాళ్ళింట్లో ఉన్నాడే వాడే.
హై, నేను గుర్తున్నానండి? ఆ రోజు పెద్దిరెడ్డి ఇంట్లో ఉన్నాను కదా. ఏంటండి, పెద్దిరెడ్డితో ఉన్నందువల్ల నన్ను కూడా ఆయనలాగే అనుకున్నారా? మీ పేరు? ఏమండి, పేరే కదా అడిగాను, మీరు సమాధానం చెప్పకుండా వెళ్ళిపోతున్నారు. మీరేమైనా మూగవారా?
అవును, తను మాట్లాడలేదు. రావే వెళ్దాం. చూసావా, నిజం చెప్పగానే వాడే మూగోడైపోయాడు. అందరు అబ్బాయిలు ఎంతేనే.
My name Seshu అండి. సిస్టర్, మేడం పేరు?
కోయల.
అని నాకు అంతా అర్థమైంది. ఆ తర్వాత మేము కలవని రోజే లేదు. తను నన్ను అంతగా నమ్మింది. తను నా సర్వస్వం అయిపోయింది. అమ్మా నాన్న చనిపోయిన తర్వాత నాకు దొరికిన ఒకే ఒక్క బంధం తనే. అంత బాగానే సాగుతుంది. అప్పుడే ఆ సైకో వాడి చూపు కోయిల మీద పడింది.
ఏయ్, ఇదిగో పిల్ల, ఏంటి దగ్గరికి వస్తే ఓవర్గా చేస్తావా?
భద్ర పెద్దిరెడ్డి రైట్ హ్యాండ్ కాళే సొంత తమ్ముడు. కోయిల పెద్దిరెడ్డి దగ్గరికి వచ్చినప్పుడే మొదటిసారి భద్ర చూపు కోయిల మీద పడింది.
ఏయ్, ఏంటి బావ నచ్చలేదా? అడుగుతా ఉంటున్నా బదులు చెప్పవా? ఆగవే.
ఏంటండి సమస్య?
ఏయ్ గుమస్తా, ఇక్కడేం పనరా నీకు?
అదే పెద్దిరెడ్డి కొన్ని రోజులు టైం ఇచ్చారు కదా.
వసూలు చేయాలిగా.
రే రే ఏంటి?
రేయ్ తప్పుకోరా.
నా మాటేను భద్రా, వద్దు భద్రా.
పిల్ల జాం పండులా ఉంది.
రా వెళ్దాం పదా.
రా రా రా.
ఆ తర్వాత భద్ర కోయల్ని ఎన్నోసార్లు ఇబ్బంది పెడుతుండేవాడు.
చెత్త విధవలు. అన్నా బండి ఆపండి.
ఏయ్, నీకు అక్క చెల్లేరా? ఎందుకు అమ్మాయిని అలా ఇబ్బంది?
ఏయ్, నువ్వే.